నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక annadata sukibhava పథకానికి సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారు. కానీ దీనికంటే ముందుగానే రైతుల ఖాతాల్లోకి మనకు పంట నష్టపరిహారాన్ని అందించబోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు అయితే కురిశాయి. ఈ వర్షాల వల్ల ఏంటంటే దాదాపు మనకు కొన్ని లక్షల ఎకరాల్లో వర్షాలు పడడం వల్ల పంటలు నష్టపోయారు. ముందుగా ఈ నష్టపరిహారానికి, పంట నష్టపరిహారానికి డబ్బులు ఇచ్చి తర్వాత ఈ annadata sukibhava పథకాన్ని అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మనకు ముందుగానే, ఎందుకంటే ఈ annadata sukibhava పథకం విడుదల చేయాలనుకున్నప్పుడే మనకు వర్షాలు రావడం వల్ల రైతులు భారీగా పంటలు అయితే నష్టపోయారు. ఆ పంట నష్టపరిహారం కింద రైతులకు పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి పంట నష్టపరిహారం అయితే అందిస్తుంది. ఇక దీని తర్వాత అయితే మనకు annadata sukibhava పథకం డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.